ఆనాడు పెద్దన్నయ్య అలా పోయారు, ఈనాడు చిన్నన్నయ్య ఇలా పోయాడు.
అన్నయ్య,
Don't touch it. పోలీసులు వచ్చే వరకు ఎవరు శవాన్ని ముట్టుకోవద్దు. అందరూ అటు వెళ్ళండి.
రంగనాథం, రంగనాథం, ఎంత పని చేశావయ్యా, ఎంత పని చేశావయ్యా.
అమ్మా వసంతమ్మా, వసంతమ్మా, ఏమిటమ్మా ఇది?
వదిన, అమ్మా వసంత.
వదినా,
భయం లేదు, ఇంకా ఊపిరితోనే ఉన్నారు. ఎవరో గొంతు పిసికినట్టున్నారు. ఇగో కవిల మచ్చలు.
అదిగో కిటికీ తలుపులు కూడా తెరుచున్నాయి. అయ్యగారికి చుట్టకాల్చి అలవాట్లేదే. ఆగు, దాన్ని తీబో, అది ఒకటే మనకు సాక్ష్యం.
రంగనాథం గారు ఆత్మహత్య చేసుకున్నారనడం పొరపాటు. ఆయన హత్య చేయబడ్డారు. కాకపోతే ఇది ఆత్మహత్యేనని నమ్మించడానికి వీలుగా వేలాడదీయబడ్డారనేది మాత్రం సత్యం. మిస్టర్ Rajashekar, మీ అన్నగారికి ఎవరైనా విరోధులున్నారా?
లేరండి.
గిట్టని వాళ్ళు ఉన్నారా?
లేరు.
పోనీ ఆయన ఎప్పుడైనా ఎవరితోనైనా తగాదా పడ్డారా?
ఆయన అలాంటి వారు కాదండి, చాలా శాంతమూర్తి. ఇంకా మా పెద్దన్నయ్య కాస్త కోపిష్టి గాని.
పెద్దన్నయ్య ఆయన ఎక్కడున్నారు?
ఉన్నారు స్వర్గంలో. ఆయన మరణించి ఏడాది అయింది.
ఆయన ఎలా మరణించారు?
కార్ యాక్సిడెంట్లో.
మీరెవరు?
రామయ్య,
ఏం చేస్తూ ఉంటారు?
ఆయుర్వేద వైద్యుని.
మీ ఇల్లు ఎక్కడ?
ఈ బంగ్లా వెనుక తోటలు.
ఓ, మీకు ఈ కుటుంబానికి ఏమిటి సంబంధం?
ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మాకు సోదరులు లాంటివాడు. మా కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ఉంటాడు.
I see.